అమ్మ, మేషరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
Mesharashi వారికి ఈ రోజున ఆలోచనలు, ధైర్యం, స్థైర్యం, నిర్ణయ సామర్థ్యం అన్నీ కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళిపోతారు. ముఖ్యంగా ఈ నేపథ్యంలో జీవిత భాగస్వామితో కలిసి కొన్ని చర్చలు చేసి మీరు చేద్దామనుకుంటున్న కార్యక్రమాల్లో వారితో కలిపి ఆలోచనలు చేయడం, అలాగే ప్రయాణాలు చేయడం, ఆ ప్రయాణాలు మీకు లాభసాటిగా ఉండే విధంగా మీరు ప్రణాళికలు ఏర్పరచుకుంటూ ముందుకు వెళ్ళడం మొదలైన దానికి ఆస్కారం అనేది ఉంది.
వృషభ రాశి. అమ్మ, వృషభ రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
వృషభ రాశి వాళ్ళ విషయం తీసుకునేటప్పటికీ వీళ్ళకి ఆర్థిక సంబంధమైన విషయాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. కుటుంబంలో వ్యక్తుల యొక్క సహకారం బాగుంటుంది. అటు పక్కన సంతానం కానీ కుటుంబ సభ్యులు కానీ మీకు సహకరించడం, కుటుంబ ఆదాయం వృద్ధి చెందడం, ఆ విషయంలో మీరు తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటూ మీరు ముందుకు వెళ్ళడం, వృత్తిలో కూడా మీకు అభివృద్ధికరంగా ఉండడం, వృత్తిపరంగా మీరు తీసుకునే నిర్ణయాలు కావచ్చు, లేకపోతే వృత్తిలో మీకు ఉండే పోటీలు మొదలైన వాటి విషయంలో కూడా మీకు అధికంగా ఇతరుల మీద మీకు దృష్టిని కేటాయించుకుంటూ ఎలాంటి సమస్యనైనా అధిగమించగలిగిన శక్తిని మీరు పెంచుకుంటూ ముందుకు వెళ్ళడానికి కృషి అనేది అధికంగా చేస్తారు.
మిథున రాశి. అమ్మ, మిథున రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మిథున రాశి వాళ్ళ విషయంలో మీకు వ్యక్తిగత నమ్మకం, గౌరవం చాలా పెరుగుతాయి. నిర్ణయాలు తీసుకుంటారు, లక్ష్యాలు ఏర్పరచుకుంటారు. లక్ష్య సాధన దిశగా మీరు చాలా గట్టిగా కృషి చేస్తూ ముందుకు వెళ్ళే విషయంలో ముఖ్యంగా మీ ఆలోచనలు మీ మీద, అలాగే మీ వృత్తికి సంబంధించి, అలాగే గృహంలో ముఖ్యమైన అంశాల మీద కేంద్రీకరించి ఉండడం బట్టి ఒకేసారి ఈ మూడు కోణాల్లోనూ మీరు ఎక్కువ ఆలోచించడం, ఎక్కువ శాతం అది వృత్తికి సంబంధించిన విషయాల మీద ఎక్కువగా మీరు ఫోకస్ చేయడం మొదలైన దానికి ఆ విషయంలో మీరు అభివృద్ధి కొరకు చేసే ప్రయత్నాలు అన్నీ కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. కానీ వృత్తిలో కొత్త వ్యక్తుల పరిచయాలు, దూర ప్రదేశాల నుంచి ఆహ్వానాలు మొదలైన వాటికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి వృత్తి సంబంధమైన విషయాల్లో ఎదుగుదల కొరకు మీరు చేసే ప్రయత్నాలలో కొత్త వ్యక్తుల యొక్క జోక్యం కూడా అధికంగా ఉంటుందన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకుంటూ ముందుకు వెళ్ళాలి.